365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో మీకు all types of cotton sarees మా దగ్గర వెరైటీస్ అనేవి ఎప్పుడు అవైలబుల్ ఉంటూనే ఉంటుంది. వచ్చింది మొత్తం కూడా ప్రింటెడ్ విత్ స్మాల్ బోర్డర్ వచ్చింది శారీలో. అండ్ బ్లౌజ్ చూడండి. సో ఎల్లో కలర్ కాంబినేషన్స్లో కొంచెం కావాలి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు సో మొత్తం కూడా చాలామంది బిస్కెట్ కలర్స్ అంటే హాఫ్ వైట్లో ఇలాగ శారీస్ చూపిమంటున్నారు. అందుకే వీడియోలో మొత్తం మీకు ఇలాగ ఈ కాంబినేషన్స్లో చూపిస్తాను. అండ్ ఇంకా మోర్ కలెక్షన్స్ కావాలంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. మీరు వెబ్సైట్లో కూడా మన కలెక్షన్స్ ఆల్ కలెక్షన్స్ అవైలబుల్ ఉంటుందండి. సో డైలీ అప్డేట్ అవుతూనే ఉంటుంది. మీరు ఒకసారి చెక్ చేసి అక్కడ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first design so like biscuit కలర్స్లో ఈ శారీస్ వస్తున్నాయండి. అంటే ఈ మోడల్లో మీకు వచ్చే ప్రతి శారీ కూడా biscuit light half white combination అంటే బిస్కెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Borders two borders, same borders with maroon colour borders. And sari అంతా కూడా మీకు కనిపించే డిజైన్ అంతా కూడా కలంకారీ డిజైన్ ఆల్ ఓవర్ మొత్తం శారీ అంతా కూడా మీకు ఇదే ప్రింట్ వస్తుంది. అండ్ ఈ శారీకి blouse combination so opposite maroon colour border, మీ మెరూన్ కలర్లో మీకు బాడీ పార్ట్ వస్తుంది. హ్యాండ్స్కు మాత్రం సో శారీ కలర్ వస్తుంది. పైచింగ్ చూపిస్తాను ఈ శారీకి. సో ఇలాగ 1 మీటర్ వరకు వీటి ప్రైజెస్ సో 750 Free shipping. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ సో గ్రే కలర్లో వచ్చింది బార్డర్ వచ్చేసి. శారీ కలర్స్ మాత్రం మీకు అంటే మీకు బ్యాక్గ్రౌండ్ శారీ వచ్చే కలర్ మాత్రం ఒకటే, బట్ బార్డర్ కలర్స్ మాత్రం చేంజ్ అవుతుంది. సో ఇలాగ మీకు ఎలిఫెంట్ డిజైన్స్ అండ్ మొత్తం కూడా కలంకారీ డిజైన్ ప్యాటర్నే వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా చూడండి, శారీ కానీ బ్లౌజ్ కానీ మీకు ఒకటే ఫ్యాబ్రిక్ కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా మేము ఫొటోస్ పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ కలెక్షన్ నచ్చింది అనేది మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తాము, అవి చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. And yellow colour border, so classical yellow colour border అండి. చాలామంది ఎల్లో కలర్ ఇష్టపడుతూ ఉంటారు. విత్ మీకు బ్లౌజ్ కూడా so yellow colour combination. And పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. అండ్ ఈ మోడల్లో కలంకారీ డిజైన్లో విత్ మీకు లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్లో last colour dark green colour border with మీకు బ్లౌజ్ చూడండి, చాలా బాగున్నాయి మీకు. సో ఎవరైతే ఈ కలర్ కాంబినేషన్స్లో అడుగుతున్నారో సో ఈ కలెక్షన్ అయితే నేను మీకు సజెస్ట్ చేస్తాను. వీటి ప్రైస్ కూడా 750 free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ శారీస్ మీకు 100 count with brush paint design. చాలామంది బ్రష్ పెయింట్ డిజైన్స్ కూడా అడుగుతున్నారు. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ శారీ మాత్రం border two borders white colour with మీకు బార్డర్ శారీలో కనిపించే డిజైన్ అంతా కూడా బ్రష్ పెయింట్ స్టైల్ వస్తుంది.
Grey colour sari and light weight ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఇలాగా హ్యాండ్స్కు మాత్రం మీకు సేమ్ శారీ బోర్డర్లో ఏది వచ్చిందో అదే డిజైన్ వస్తుంది. 80 సెంటీమీటర్స్ ఉంటుంది. పైచింగ్ మీకు మొత్తం ఇలాగా. వీటి ప్రైస్ 660 Free shipping. And ఇందులో కలర్స్ చూడండి. సో కలర్స్ కూడా బాగుంటాయి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు పార్సిల్స్ అనేవి డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇందులోనే ఇంకో కలర్ చూడండి. సో ఈ కలర్ కూడా బాగుంది. సో అందుకే చెప్తున్నాను, ఎవరు మిస్ అవుద్ది ఈ కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ. బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్, సో ఎమరాల్డ్ గ్రీన్, చాలామంది ఇష్టపడే కాంబినేషన్ ఇది కూడా. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇవే కాదు, ఎస్టర్డే వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి. నిన్నటి వీడియో కూడా చూడండి. వాటిలో మీకు ఏదైనా కలెక్షన్ వచ్చినా మాకు మెసేజ్ చేసి అవి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ కాంబినేషన్, సో కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి. సో కాంబినేషన్స్ మెయిన్గా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా మీకు all over India, so free shipping with 660 రూపీస్కి. ఈ వీడియోలోనే మీకు పల్లవి కాటన్లో కూడా చూపిస్తున్నాను అండి. ఇవి కూడా లైట్ కలర్సే వస్తాయి. బోర్డర్స్ టూ బోర్డర్స్ శారీలో సేమ్. ఈ శారీ అంతా కూడా middle part of the sari light cream colour combination వచ్చింది. అండ్ వీటిలో బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ ఇలాగా గ్రే కలర్ కాంబినేషన్ విత్ హ్యాండ్స్కి మాత్రం క్రీమ్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ ఇవన్నీ 100 కౌంట్స్ అండి, 100 కౌంట్ కాటన్. వీటి price 780 free shipping. And Pallavi cotton ఎక్కువగా అడుగుతూ ఉంటారు. స్పెషల్గా పల్లవి కాటన్లోనే మాకు ఫొటోస్ పంపించండి, అవే కావాలి మాకు అని అడుగుతూ ఉంటారు. అండ్ ఈ వీడియోలో మీకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో మీకు all types of cotton sarees మా దగ్గర వెరైటీస్ అనేవి ఎప్పుడు అవైలబుల్ ఉంటూనే ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి, ఇందులో మీకు ఇలా వస్తుంది, 780 Free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సో ఇవి కూడా మీకు light biscuit colours with borders, two borders, yellow colour borders వచ్చాయి. బోర్డర్స్ రెండు సేమ్ బోర్డర్స్ వస్తుందండి. అండ్ శారీలో అంతా కూడా మీకు మొత్తం డిజైన్ అనేది సో చాలా బాగుంటుంది. అంటే పెయింట్ స్టైల్ వస్తుంది, బట్ డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి కూడా 100 కౌంట్ కాటన్స్ ఏనండి. బ్లౌజ్ మీకు హ్యాండ్స్కి మాత్రం డిజైన్, శారీ బ్లౌజ్ అంతా ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. ఈ sari prices 720 free shipping. And ఈ శారీ మీకు కలర్స్ అన్నీ కూడా సేమ్ అండి. Yellow colour border with light biscuit colour వస్తుంది. బట్ శారీలో మీకు వచ్చే డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుంది. ప్రతి శారీ డిఫరెంట్ డిజైన్. ఈ శారీ మీకు క్రాస్ డిజైన్ ప్యాటర్న్ ఇలాగా, but yellow colour border light biscuit colour కాంబినేషన్లోనే ఈ మోడల్స్ ప్రతిదీ వస్తున్నాయి. బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్ రీచ్ అవుతుంది. సో ఈ శారీకి పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. వీడియో ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు చెక్ చేసి క్లియర్గా ఆ తర్వాత మీకు ఏ శారీ నచ్చిందో అది మాకు మెసేజ్ చేసి ఫోటో పెట్టి మీరు స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ ఇలా వస్తుందండి. అండ్ ఇందులో ఇంకొక కాంబినేషన్ చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా క్రాస్ డిజైన్లో వచ్చింది. మొత్తం కూడా ప్రింటెడ్ విత్ స్మాల్ బోర్డర్ వచ్చింది శారీలో. అండ్ బ్లౌజ్ చూడండి. సో ఎల్లో కలర్ కాంబినేషన్స్లో కొంచెం కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. పైట్ చెంగు ఇలా వస్తుందండి. ఇందులోనే ఇంకొక design temple border style with borders, same borders, two borders, but శారీలో మీకు బార్డర్ బాటమ్ అంతా కూడా temple border design and with blouse. And sari అంతా గొలబామ డిజైన్ వస్తుంది ప్రింట్ అనేది. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుందండి. అండ్ ఇందులో ఇంకొక డిజైన్, సో ఎల్లో కలర్ బోర్డర్స్లోనే. అండ్ బ్లౌజ్ చూడండి. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు Free Shipping అండి. సో షిప్పింగ్ ఛార్జెస్ మీకు ఎక్స్ట్రా ఏమీ ఉండదు. పైట్ చెంగు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour. So ఈ శారీ కూడా మీకు సేమ్ కలర్ కాంబినేషన్, బ్లౌజెస్ 80 సెంటీమీటర్స్లో, శారీ ఫ్యాబ్రిక్ అంతా 100 కౌంట్ వస్తుంది. పైట్ చెంగు 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైజెస్ 720 Free Shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన so light biscuit colours like half white designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.